సనాతన ధర్మ పరిరక్షణకు దెందులూరు రామదండు విశేష కృషి చేస్తుందని రామదండు సభ్యులు తెలిపారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా దెందులూరు రామదండు ఆధ్వర్యంలో శివక్షేత్ర దర్శన బైక్ యాత్ర శుక్రవారం ప్రారంభమైంది. కార్తీక మాసాన్ని పురస్కరించుకొని పరమశివుడికి అతి ప్రీతికరమైన కార్తీక పౌర్ణమి రోజున శివక్షేత్రాలను దర్శించుకుంటే సర్వపాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు ప్రాప్తిస్తాయని రామదండు సభ్యులు తెలిపారు. దెందులూరు గ్రామం నుంచి ఆరు శివక్షేత్రాలను దర్శించుకోవడానికి సుమారు రెండు వందల బైకులతో జోగన్నపాలెం, శ్రీరామవరం, చల్లచింతలపూడి, పంగిడిగూడెం, ద్వారకా తిరుమల శివక్షేత్రంతో పంచామృతాలతో అభిషేక మంత్రం యాత్ర ముగుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి, భవానీ భక్తులు, మహిళలు, రామదండు సభ్యులు, దెందులూరు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శ్రీ శివదత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధాశ్రమం దొరసానిపాడు వారి ఆహ్వానం. స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ క్రోధినామ సంవత్సర కార్తీక బహుళ పంచమి అనగా ఇరవైవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడు గ్రామంలోని శ్రీ శివదత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధుల ఆశ్రమం వద్ద ప్రత్యంగిరి దేవి ఉపాసకులు శ్రీ శివస్వామి గారికి అరవై కేజీల కారంతో అభిషేకం జరుగును. దొరసానిపాడు గ్రామంలో మధ్యాహ్నం నాలుగు గంటల నుంచి పుణ్యాహవాచనం మరియు దీక్షధారణ, గణపతిమూర్తి మూలమంత్ర హవనములు, పూర్ణాహుతి జరుగును. అనంత దీపోత్సవం మరియు తీర్థప్రసాద వితరణ. కావున భక్తులు ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వయంగా తెచ్చుకున్న కారంతో స్వామివారిని అభిషేకించి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఇట్లు శ్రీ శివదత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధాశ్రమం, దొరసానిపాడు, ద్వారకా తిరుమల మండలం, ఏలూరు జిల్లా. Phone number eight zero one nine eight four two three four zero.
ప్రజలందరూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో ప్రీతైన రోజు సోమవారం, అందున కార్తీక మాసం.
లేదు లేదమ్మా, లేదు లేదు.
కాకుండా ఎవరో వెళ్తారనే ఆలోచన కూడా మన బెంగళూరులో ఒకసారి మన గ్రామం అంతా కూడా
అమ్మా అమ్మా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
మహేశ్వరాయ మహారుద్రాయ మహాకాలాయ మహామంత్రాయ గిరిజానాయక.
ఈరోజు దెందులూరు రామదండు ఆధ్వర్యంలో చక్కనటువంటి శివక్షేత్ర దర్శన బైక్ యాత్ర కార్యక్రమాన్ని రెండు వందల బైకులతో ఈ కార్యక్రమాన్ని చేయదలిచాము. ఈరోజు కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశము కార్తీక మాసం, కార్తీక పౌర్ణమి శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈ పవిత్రమైన రోజున మరి దెందులూరు గ్రామం అంతా కూడా పాడి పంటలతోటి పచ్చగా ఉండాలని, దెందులూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా శ్రేయస్కరంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలనే యొక్క ఆలోచన విధానంతో మరి రామదండు ఆధ్వర్యంలో ఈ యాత్ర చేయదలిచాము.
ఈరోజు దెందులూరు గ్రామంలో ఉన్నటువంటి శివాలయమును పంచామృతాలతో అభిషేకం చేయించి దెందులూరు గ్రామంలో ఉన్నటువంటి నాలుగు వీధులు ర్యాలీగా తిరిగి అక్కడి నుంచి కార్యక్రమం ప్రారంభమవుతుంది. దెందులూరు గ్రామంలో నాలుగు వీధులు తిరగడానికి ముఖ్య ఉద్దేశం మరి మన పెద్దలు చెప్పినట్టుగా ఇంట గెలిచే రచ్చకెక్కమంటారు. ఆ ఆలోచన విధానంతో దెందులూరు గ్రామంలో ఉన్నటువంటి వీధుల్ని మరి పరిపూర్ణం చేసి పవిత్రతం చేసి దెందులూరు గ్రామం బాగుండాలని చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఆ ఉద్దేశంతో దెందులూరు గ్రామంలో నాలుగు వీధుల్ని మరి స్వాములతోటి భవానీలు స్త్రీలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి ప్రత్యేకంగా మహిళామ్మ తల్లుల కోసమని ఆటోలు ఏర్పాటు చేశాం, ప్రయాణానికి ఇబ్బంది లేకుండా. మరి ఈ కార్యక్రమంలో సుమారుగా రెండు వందల బైకులతోటి పది ఆటోలు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాయి. అయ్యప్ప స్వాములు భవానీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దెందులూరు గ్రామం నుంచి బయలుదేరి జోగనపాలెం, శ్రీరామవరం, చల్లచింతలపూడి, పంగిడిగూడెం, ద్వారకా తిరుమలలో శివాలయంతో ఈ కార్యక్రమం మరి ముగింపు అవుతుంది. అనంతరం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అక్కడ భిక్ష చేసుకుని రావడం జరుగుతుంది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం దెందులూరులో రామదండు దెందులూరు గ్రామంలో హిందూ ధర్మానికి అనుగుణంగా హిందూ ధర్మాన్ని అనుసరించి అనేక రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంది, గ్రామం బాగుండాలనేటువంటి ఉద్దేశంతో. ఆ ఉద్దేశంతో మరి ఈ రామదండు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేయదలిచాము. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా రామదండు కోరి ప్రార్థిస్తుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు.
కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.